ఇంత మంచి ఖర్జూరం మన పాలకొల్లులో దొరుకుతుందని నేను అనుకోలేదండి. ఎందుకంటే ఎప్పుడు ఖర్జూరం తెచ్చినా సూపర్ మార్కెట్లో అలాగే మెడికల్ షాప్లో తీసుకునేదాన్నండి. అయితే క్వాలిటీ అయితే అస్సలు బాగుండేది కాదు. అయితే నేను అనుకునేదాన్ని కువైట్లో తప్ప ఇక్కడెక్కడ మంచి క్వాలిటీ ఖర్జూరం దొరకదు అనుకున్నాను. మా ఊర్లో కూడా చాలామంది కూడా అక్కడి నుంచే రప్పించుకుంటూ ఉన్నారు. అయితే నేను అనుకున్నది ఏంటంటే బయటే తప్ప ఇక్కడెక్కడ ఖర్జూరం క్వాలిటీ ఉండదు అనుకున్నాను. కానీ మన పాలకొల్లులో ఇంత మంచి క్వాలిటీ ఖర్జూరం ఇన్ని రకాల ఐటమ్స్ ఇన్ని రకాల రేట్లలో మనకి దొరుకుతుందని నేనైతే అనుకోలేదండి. చూస్తున్నారు కదా, ఈ ఖర్జూరం ఎన్ని మొత్తం 6 రకాల క్వాలిటీస్ అండి. మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అన్నమాట. అవి కూడా పెద్ద పెద్దగా ఉన్నాయండి ఖర్జూరాలు. చాలా అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. 6 రకాలు. స్టార్టింగ్ రేట్ వచ్చేసి అర కేజీ 300 అండి, కేజీ 600. స్టార్టింగ్ డబ్బా చూసారు కదండి, స్టార్టింగ్ రేట్ అది. నేను తీసుకున్నది 300దే తీసుకున్నానండి. చాలా అయితే బాగుంది. ఇంక ఇవన్నీ try fruits అండి. ఇదేమో ఫుల్ మకానా, క్వాలిటీ చాలా బాగుంది. మళ్ళీ అంజీరాలు అయితే చాలా ఉన్నాయండి. ఇవేంటంటే పెద్దగా ఉన్నాయి, పావు కేజీయే 450 అంట. ఇవి కొంచెం చిన్నవి, ఇవి 380 రూపాయలు. అలాగే డ్రై చెర్రీస్ అండి, ఇవి డ్రై చెర్రీస్. ఇది ఎండు ఖర్జూర అందరికీ తెలుసు, ఇది బ్లాక్ బెర్రీ అందరికీ తెలుసు. ఇవన్నీ డ్రైవేనండి. ఇక్కడ ఎల్లో కలర్లో ఉంది చూస్తున్నారు కదా, ఇదండి pineapple coins అంటండి. ఇవైతే డ్రైవ్ అండి, try fruits టైపు. చాలా బాగున్నాయండి. టేస్ట్ వారిగా చూసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇవి 225 రూపాయలండి. ఇవి స్ట్రాబెర్రీస్ అండి, డ్రైవి. ఇవి మిక్స్డ్ అండి. ఇవి తీసుకున్నానండి నేను, ఎందుకంటే మొత్తం అన్నీ వస్తాయి కదా అన్ని ఫ్రూట్స్ అనేసి ఇవి మిక్స్డ్ తీసుకున్నాను నేనండి. ఇంక ఇవన్నీ మీకు తెలిసినవే కదండి, అన్ని చోట్ల దొరుకుతాయి. ఇది ఒకటి. నెక్స్ట్ కీవీ అండి. కీవీ వచ్చేసి పావు కేజీ 175 రూపాయలండి. ఇది కూడా కొంచెం పుల్లగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. ఇవి ఓట్స్. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది ఉసిరికాయ అండి, తేనెలో ఊరబెట్టిన ఉసిరికాయ అండి. చాలా అయితే టేస్ట్ ఎలా ఉందైతే నేను చెప్పలేనండి, ఎందుకంటే తీసుకోలేదు. ఉసిరికాయలు ఇష్టపడిన వాళ్ళు ఇది చూడొచ్చండి, 175 రూపాయలు. ఎందుకంటే డైలీగా ఉసిరికాయ తీసుకోవడం కూడా మంచిదే కాబట్టి. ఇంకా అలా అయితే ఇక్కడ మళ్ళీ చాక్లెట్స్ ఉన్నాయండి చాలా. ఈ చాక్లెట్స్ ఫ్రూట్స్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగా తీపిగా లేదండి ఇది.
పిల్లలకి మనం ఎన్ని చాక్లెట్స్ అయినా ఇవ్వచ్చు. చాలా మంచిగా బాగా అనిపించినాయి నాకు. ఇవి సింగిల్గా తీసుకుందామంటే ప్యాకెట్ వారీగా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఏమైందంటే ఒక్క ఏంటంటారు ఫ్లేవర్ వస్తుందంటండి. అందుకే నేను మామూలుగా విడిగా తీసుకున్నానండి. చూస్తున్నారు అన్ని రకాల చాక్లెట్స్ దొరుకుతున్నాయండి ఇక్కడ. మళ్ళీ ఇది ఏంటంటే పాన్స్ అండి ఇవి. నెక్స్ట్ ఫూల్ మకానా అన్ని వెరైటీగా, అన్ని వెరైటీస్లో, అన్ని టేస్ట్ల్లో మనకి ఇక్కడ ఫూల్ మకానా దొరుకుతుందండి. చూస్తున్నారు కదా. ఇంతకీ ఇంత మంచి ఖర్జూరం ఎక్కడ దొరుకుతుందో చెప్పకోకుండా క్వాలిటీ అయితే బాగుందని చెప్తున్నావు కానీ అడ్రస్ అయితే చెప్పవేంటని మీరు అందరూ అడగొచ్చు. ఇది మెయిన్ రోడ్ అండి, మెయిన్ రోడ్డు పాలకొల్లు అండి, గోపురం రోడ్ అండి. అలాగే ఎక్కడంటే గోల్డ్ షాప్స్ ఉంటాయి కదండి, అక్కడండి ఇది డ్రై ఫ్రూట్స్ షాప్ అండి. మొత్తం అన్ని ఐటమ్స్ మనకి ఇక్కడ దొరుకుతాయండి. మీకు అడ్రస్ క్లారిటీగా ఉందనుకుంటున్నాను నేను. మెయిన్ రోడ్డు పాలకొల్లు, గోపురం రోడ్డు అన్న ఈజీగా తెలిసిపోతుందండి. అలాగే గోల్డ్ షాపులు ఉంటాయి కదండి, అక్కడ వరకు మనం వెళ్ళాలండి. మసీద్ వరకు కూడా వెళ్ళక్కర్లేదు, మసీదుకి ముందరనేనండి. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నేనేం తీసుకున్నాను అనేది కూడా ఇప్పుడు చెప్తాను. నేను తీసుకున్న ఏంటనేది కూడా మీరు మాత్రం ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి ఈ వీడియోని, ఎందుకంటే చాలామందికి ఖర్జూరం అవసరం కాబట్టి. అలాగే try fruits అంటే మనం ప్యాకెట్లలో వచ్చేస్తూ ఉన్నాయి కాదు, మనం ఇక్కడ చూసుకుని మనం ఏది కావాలంటే అది మనం తీసుకోవచ్చండి. అలాగే ఏంటంటే ఈ ఖర్జూరం చాలామందికి అవసరం అవుతుందండి, చిన్నపిల్లలకి పెడుతున్నారు. మనం బయట తీసుకుంటుంటే వీటికి ఏంటంటే పురుగు పట్టేస్తుందండి, పురుగు పెంకు పురుగు లాంటిది ఉంటుందండి. ఇక్కడైతే అలా ఏమీ లేదు, చాలా బాగుంటుంది. అందుకని చాలామందికి వీడియో షేర్ చేయండి. మన పాలకొల్లు వాసులు ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక కంపల్సరీ ఒక లైక్ అనేది ఇచ్చేయాలండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందని నాకు అర్థమవుతుంది, అలాగే ఇంకొకరికి ఈ వీడియో షేర్ అవుతుంది అనమాట. ఓకే, నేనేం తీసుకున్నది అనేది చూపిస్తాను రండి.
ఇవి నేను తీసుకున్నాయండి. అక్కడ ఏమేమి తీసుకున్నది అనేది చూపిస్తాను. ఖర్జూరం తీసుకున్నానండి, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. క్వాలిటీ అయితే బాగుందండి. నెక్స్ట్ ఇవి మిక్స్డ్ try fruits అండి. 100 రూపీస్ తీసుకున్నానండి నేను.
100 రూపీస్ తీసుకున్నాను. 3 రకాల ఫ్రూట్స్ అండి. 3 రకాల ఫ్రూట్స్ అని వాళ్ళు చెప్పారు. ఒకటి కీవి, ఒకటి ఇది ఏంటిది గుర్తు రావట్లేదు, ఆరెంజ్ అనుకుంటండి, ఆరెంజ్, నెక్స్ట్ స్ట్రాబెర్రీ అండి. స్ట్రాబెర్రీ 3 ఫ్రూట్స్ అండి. మూడు ఫ్రూట్స్. ఇవి చాక్లెట్స్ అండి, జెల్లీ చాక్లెట్స్ టైపు. కాకపోతే పెద్దగా స్వీట్ ఉండదండి. పిల్లలకి చాలా మనము పెట్టొచ్చండి. ఇది ప్యాకెట్ తీసుకుందాం అనుకున్నానండి. ప్యాకెట్ తీసుకుందాం అనుకుంటే ప్యాకెట్లో అయితే ఒకటే మనకి ఫ్లేవర్ వస్తుందని చెప్పారు. అందుకు నేను ఏం చేస్తానంటే ఇలాగా మిక్స్డ్గా తీసుకున్నానండి. 50 రూపాయల చాక్లెట్స్ అండి ఇవి. ఇదిగో చూడండి, ఇది లిచ్చి, ఇదేమో స్ట్రాబెర్రీ అండి, ఇదేమో చూడండి జొన్నపత్తు, ఇవి గ్రేప్స్ అండి. ఇదేంటండి, ఇది కూడా స్ట్రాబెర్రీనే అనుకుంటా. ఇది మ్యాంగో అండి. అంతే, ఇంకా అవే ఫ్లేవర్స్ ఉన్నాయండి, ఇంకేం లేవు. ఉన్నాయనుకుంటా. నేనే ఎండలో వెళ్ళాను కాబట్టి నేను ఇంకేం వెతకలేకపోయాను. పిల్లల్ని తీసుకెళ్తే కనుక వాళ్ళు అన్నీ వెతుక్కుందరేమో. నేను ఒక్కదాన్ని వెళ్ళాను కాబట్టి వెతక్కోకుండా జస్ట్ ఈ 3 ఐటమ్స్ తీసుకొచ్చానండి. ఇదైతే 300 అండి, ఇదైతే 100, ఇదైతే 50 అండి. మొత్తం కలిపి నాకు 450 రూపాయలు అయిందండి. అక్కడ ఆల్రెడీ నేను ఒకసారి తీసుకున్నానండి అక్కడ. మరలా ఏంటంటే సెకండ్ టైం వెళ్ళాను అనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? మన పాలకొల్లులో ఎంత మంచిగా డ్రై ఫ్రూట్స్ బాగున్నాయి అనేసి మీకు ఎవరికైనా తెలియకపోతే, ఎందుకంటే చాలామందికి ఖర్జూరం అనేది మంచిగా ఉండట్లేదు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగిందండి. అందుకే ఒకవేళ మీలో ఎవరికైనా పాలకొల్లు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ డ్రై ఫ్రూట్స్ షాప్కి వచ్చి ఎంచక్కా మనకి ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి.